దానివల్ల మీకు ఫీవర్ కూడా వస్తుంది కదా నీకు పండుగ.
అదే
మాట్లాడదాం బాయ్, ఇక్కడ కూర్చోబెట్టి మాట్లాడదాం.
స్పిరిట్ నువ్వు ఇక్కడ ఉన్నావంటే నిజంగా మా అమ్మ.
ప్రళయమూర్తి వచ్చింది ఇదే కాంచన.
ఎందుకు పిలిచినా?
నేను వదిలేసి పోను మంత్రాల్ని తంత్రాల్ని మట్టి కలుపుతా.
కొరికేస్తా.
దడ దడమని గుండెల ధర వాళ్ళు పారిపోయారే.
ఒక అమ్మాయిని బలి చేయరు,
పైన ఎవరు సౌండ్?
మా చెల్లె.
So guys, hi guys, so everyone. So guys, నిన్న నైట్ లైక్ ఏమైందంటే మా మమ్మీకి సమ్ ఏదో కనబడ్డదంట ఈ విల్లాల. సో మా మమ్మీ లైక్ భయపడుతుంది. సో నాకు రాత్రే చెప్పింది. బట్ నేను థింగ్ ఏంటంటే వీళ్ళందరూ చెప్తే వీళ్ళు భయపడతారని చెప్పిన. బట్ కరీం భాయ్కి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే కరీం భాయ్ ఏమంటున్నాడు అంటే, భాయ్ నువ్వేం భయపడకు, ఏదున్నా మన మంచికే, మీరు ఏదైతే స్పిరిట్ గేమ్ ఆడారో చాలా డేంజర్ అది, మీరు మళ్ళీ ఒకసారి ఆడండి, దాన్ని మొత్తం కంప్లీట్ చేసేద్దాం. బాయ్ చాలాసార్లు ఆడిండు కూడా అంట, మరి మనకు తెలియదు. సో మా మమ్మీ కనబడ్డప్పటి నుంచి కరీం భాయ్ చెప్పినంత వరకు నాకు చాలా అంటే చాలా భయం అవుతుంది, నిజంగా చెప్తున్నా. మా వాళ్ళు కొంతమంది సౌండ్స్ కూడా వినబడుతున్నాయంట రాత్రి.
ఏ డైరెక్ట్ మాట్లాడదాం మనం.
దానివల్ల మీకు ఫీవర్ కూడా వస్తుంది కదా నీకు పండుగ.
అదే
మాట్లాడదాం బాయ్, ఇక్కడ కూర్చోబెట్టి మాట్లాడదాం.
వింటే ఓకే. ఏంటైంది?
చూడు,
సరే ముందే
ఏమైనా బాధలు ఏమైనా ఉన్నా కూడా తర్వాత అవన్నీ.
నా ఫోన్ అక్కడ పెట్టేస్తాను అండి.
కిచెన్లో పెడితే సైలెంట్లీ
అరే ఫోన్లు అస్సలు ఆన్ చేద్దా,
ఓకే, వెనకాల పెట్టేస్తాను.
ఏమన్నా ఉన్నా చూసుకో, మళ్ళీ ఫోన్లు అసలు.
Spirit come. నాతో పాటు మీరు కూడా అనండి. Spirit come, spirit come,
Spirit come,
Spirit come,
spirit go, spirit go, spirit come, spirit go, spirit come, Place finger on planchette to start.
Spirit go, spirit go, spirit come, spirit go, spirit come.
నీ వేల్ది ఇక్కడ పెట్టు.
నేను పెట్టను.
నీ వేలే కావాలంటున్నా, లెఫ్ట్ హ్యాండ్ వేలు. అట్లా ఉంచు, అట్లా అట్లనే ఉంచు.
ఉంచు, అది ఎక్కడ అవుతుంది అక్కడ.
అది ఎటు పోతుంది అట్లనే తిప్పు.
అది వెళ్తుంది.
సౌండ్ వచ్చింది ఉన్నానని తెలిసింది.
స్పిరిట్ నువ్వు ఇక్కడ ఉన్నావంటే నిజంగా మా అమ్మ. 8 7 6 5 4 3 2.
అయిపోయినది.
అది ఏంద్రా సడన్గా అయిపోయింది, సడన్గా అయిపోయింది ఇంద్రా.
స్పిరిట్ నువ్వు ఇక్కడ ఉంటే
అరే మజాక్ అసలు. ఏ మంత్రం అవుతుంది చూసినా,
ఫ్యాన్ ఆన్ అయింది. అదిగో
ఫ్యాన్ ఆన్ కాలేదు.
వాళ్ళ కథలు ముగియ కంటి కొసల అగ్నులెగయ.
చెప్పినా గజ్జల సౌండ్ రే అరే
చెప్పిన
అమ్మో
అర్థమవుతుంది.
ఏం సౌండ్ వచ్చింది? ఏం సౌండ్ వచ్చింది? బాయ్ బాయ్ గో ఆవు.
ఎందుకన్నా?
ఏం కావాలి నీకు? ఎందుకు మీరు చేస్తున్నారు? ఏం కావాలి?
విలయ ప్రళయమూర్తి వచ్చింది ఇదే కాంచన.
అమ్మా అమ్మ పోగు.
ఎందుకు పిలిచినావా?
నువ్వు ఎందుకు వచ్చినావు? పిలిచి వస్తావా?
ఎందుకు పిలిచినావు?
నేను వదిలేసి పోను, మంత్రాల్ని తంత్రాల్ని మట్టి కలుపుతా.
నీకేం కావాలి?
ఒక ప్రాణం కావాలి.
ఎవరు ప్రాణం?
ఇగో తీసుకో. హే నీకు ఏం కావాలి? పేరేం పేరు?
అరే మీ అమ్మాయి చెప్పినారా?
మీకేం కావాలో కూర్చొని అడుగు.
ప్రాణం ప్రాణం.
ఎవరిది?
మమ్మీ హే
అమ్మా పైన కూడా శబ్దం అవుతుంది.
అరే పిలిచిరు కదరా, రా.
ఆ శిల్ప
ఎందుకు పిలిచినావు?
గో అమ్మ తోడు గజ్జలు. ఏ బాయ్ బాయ్ ప్లీజ్ వద్దు, అమ్మ తోడు భయం అవుతుంది, కాలు మొక్తా
రా రా రా, కిందికి రా.
బాయ్, వద్దు బాయ్, కాలు మొక్తా బాయ్. కరీం బాయ్.
సరే సరే కూర్చొని మాట్లాడాలి. అసలు ఆ పిల్లల్ని భయపడిస్తే ఎట్లా?
కూర్చో కూర్చో కూర్చో
ఏ గేమ్ గేమ్ గేమ్
సరే కూర్చోండి.
కూర్చో కూర్చో, అందరు కూర్చోవాలి.
బాయ్ వద్దు బాయ్, కరీం బాయ్ బాయ్.
కూర్చున్నావా? చెప్పు, నీకేం కావాలి చెప్పు.
నీకే
ప్రాణం
పిల్లలు ఒక్కరే ఉండరు, నేను కూడా వెళ్ళిపోతున్నా.
ఎవరు? ఇగో నేను
ప్రాణం కావాలి, ఇస్తారా అయ్యారా?
చిన్న చిన్న
ఎవరు ప్రాణం?
నేనే నిద్రలోకి వెళ్ళి తీసుకుని వెళ్ళిపోతా.
నీకేం కావాలి చెప్పు, ఏమైనా ఉంటే చూడు. నీకేం ఎవరు కావాలి, ఎవరు ప్రాణం కావాలి, వాళ్ళ ప్రాణం మీద ఏమైనా అయ్యి.
ఒక అమ్మాయిని బలి చేయరు,
పైన ఎవరు సౌండ్?
మా చెల్లె.
అక్కడ సంబంధం ఏంటి? ఎక్కడ దాకా సముద్రం దానికి సంబంధం ఏంటి?
చంపేస్తున్నా నేను. పైన చప్పుడులేమో ఆపమను.
ఒక పిల్ల. ఏ ఆపే ఆపు. సముద్రం కాడ ఒక పిల్ల ఎర్ర చొక్కా వేసుకొని నా జుట్టు దొక్కింది. నన్ను రేప్ చేసారు సముద్రం కాడ.
ఏంట్రా?
ఏందన్నా ఈ సౌండ్లు?
దడ దడమని గుండెల ధర వాళ్ళు పారిపోయారు.
నన్ను ఎందుకు పిలిచారు? ఎందుకు పిలిచారు?
నువ్వు ఉన్నావా లేదా తెలుసుకోవడానికి.
నైట్ ఎందుకు వచ్చి కనిపించినావు? నాకు ఒక్కదానికే కనిపిస్తున్నావు అందుకే పిలిచినావు.
బీచ్ కాడ నా జుట్టు దొరికింది. ఆమెను పిలిపించి మీరే స్వయంగా కూర్చోబెడతారా లేదా నేనే పట్టుకొని చంపేయాలా?
ఎవరు?
ఒకటే మాట, ఒకటే మాట.
అన్నా
బీచ్ కాడ దొక్కిన వాళ్ళని మీరు తెచ్చి ఈడ కూర్చోబెడితే మంచిగా ఉంటుంది, లేదంటే చంపేస్తా నేనే.
ఇక్కడ ఉన్నారా నీళ్ళే కదా.
నేనే చంపేస్తా. ఇష్టం చెప్తున్నా, నేనే చంపేస్తా. చంపేస్తా ఇట్లా మెడ పట్టేసి. అరే అరే వదిలేసా పిల్లలు, వదిలేసా, చంపేస్తా.
లేదు,
ఇగో ఇద్దరిని చంపేస్తా, చంపేస్తా, ఇద్దరిని చంపేస్తా చెప్తున్నా. లేవురా లేవురా నువ్వు.
వద్దు వద్దు.
మా పాప పిలుస్తా. పాప ఎట్లా కిందికి రా, పాప కిందికి రా.
నువ్వు ఒక ఆడపిల్లవు కాబట్టి ఇంకో ఆడపిల్లని అలా చేయకూడదు. కావాలంటే నా కావాలని చూసుకో.
నా జుట్టు దొక్కిందిరా, నా జుట్టు దొక్కిందిరా, నా జుట్టు దొక్కిందిరా నాది.
ఎవరు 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 ఎవరు
ఏయ్ బయట గేట్ సౌండ్ ఏంది?
ఎవరు?
ఏయ్ వీడు ఇట్లా వచ్చిండు.
మీరు పైకి పోయింది కదా, పైకి పోయింది కదా.
షాప్కి వెళ్ళి ఏం చేస్తున్నారు? షాప్కి వెళ్ళిన కదా.
అరే రాజా ఇప్పుడే కదా ఉన్నాడు మాతోని,
ఏ తమాషా అంటే ఏం కాదు అరే.
ఎవరు
ఇప్పుడే కదా నువ్వు మాతో ఉన్నావు.
ఏం చేస్తున్నారన్న మీరు? ఇదేంది?
రే ఇప్పుడే కదా మాతో.
ఏ రావణ మజాక్ ఆడుతున్నావా? ఇంతకుముందే కదా మాతో కూర్చున్నావు నువ్వు ఈడ.
నేను ఉండేనా?
ఉన్నాడు.
నేను షాప్కి వెళ్ళినా?
అరే ఇప్పుడే కదా నా ముందు పైకి పోయినావు.
పైకి వెళ్ళావు కదా.
పోలే, పైకి పోలే నేను.
అరే మాతోనే కదా కూర్చున్నావు, ఇప్పుడు దాకా మాయమైపోయినావు, ఇప్పుడు బయటకు వస్తున్నావు రైట్ నుంచి.
ఏం చేస్తున్నారు?
అమ్మతో దేవుడితో నా పక్కన కూర్చున్నావు.
అరే మధు నా ముందే పైకి వెళ్ళిండ్రా వీడు.
నేను చూసాను పైకి ఎందుకు వెళ్తాడని చెప్పేసి నేను చూస్తున్నాను.
అన్నీ అజయ్ అన్న,
అదే మాయమైపోయాడు. అదే
అన్నా
నువ్వే పంపించిన షాప్కి.
ఈ మనిషి ఎందుకు పైకి వెళ్ళాడు అసలు?
అసలు ఏమైతుంది ఇంట్లో?
ఏమవుతుందన్నా ఇదంతా? ఏంది, ఏం చేస్తున్నారు మీరు?
అరే నువ్వు ఇప్పటిదాకా మాతో ఉండే రా నా పక్కకి.
ఏంటి మీకు మెంటల్ ఎక్కిందన్నా? నేను గీడు ఉంటే అంటే బయటకు షాప్కి వెళ్ళి వస్తే
కొరికేస్తారా నేను, కొరికేస్తా.
అడిచారు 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 అటు నడు అటు నడు.
అరే
కాదు పైన సౌండ్ ఎవరు?
మమ్మీ ఏం సౌండ్లో ఏందో.
ఏం చేస్తున్నారా అన్న? అది ఏం శబ్దమైంది? అది ఏం ఏడుస్తుంది?
మధు పైకి.
ఏ వద్దురా.
కుక్కలు అరుస్తుంది. ఏందన్నా? ఎల్లకన్నా పైకి వెళ్ళకు.
ఏడవకే, ఏడవకు, రా కిందికి రా.
ఓ పిల్లగా వద్దురా, నువ్వు నెట్ ఏంటిదో ఏమన్నా మళ్ళీ వస్తున్నాడు.
అరే లైట్ బంద్.
అగో కాళ్ళు, అమ్మో ఇదేంట్రా?
అట్లనే అట్లనే గొంతు గొంతు విసిగేస్తాంది, గొంతు విసిగేస్తాంది. చంపేసేయ్, చచ్చిపోవాలి ఇప్పుడు.
నాకు భయమా.
అరే
చంపేసేయ్ చంపేసేయ్ చంపేసేయ్.
లైట్ బంద్ చేయరా.
మధు అరే
నువ్వు పడిపోతా, నువ్వు పడిపోతా అతన్ని
అగో అమ్మో,
చంపే చంపే.
వాడు భయం చచ్చిపోయినా.
ఓ చిన్ని వెనకాల అమ్మో
నేను ప్రశాంతంగా పడుకుంటున్నా, నన్ను డిస్టర్బ్ చేయకూడదు.
మీరు కోరుండి పిలుచుకోర్రు.
చెప్పేస్తున్నా.
అమ్మో.
మీరు అది కాదమ్మా, నేను నైట్ జరిగింది అదే చెప్తున్నా. చెప్తుంటేనే అర్థం మొత్తం చెమటలు వస్తున్నాయి ఒంటి మీదకి. నైట్ నిజం గజ్జల శబ్దం, మీరు ఎవరు లేరు, నీళ్ళ పైన
నీకు నైటే చూపించినా నేను, మరి ఎందుకు వెళ్ళిపోలే నేను? ఇది నా ప్రాపర్టీ,
నేను రేపు పొద్దున్న వెళ్ళిపోతున్నా.
ఇది నా సిటీ. ఇమీడియట్గా వెళ్ళిపోవాలి ఇప్పుడు. మీరందరూ చంపేస్తా, ఒక్కొక్కరికి చంపేస్తా, చంపేస్తా, చంపేస్తా.
ఏ పిల్లోడు?
వదిరా.
ఒరేయ్.
వెళ్ళిపోతుంది.